హలో నమస్తే అండి. ఒక గజం వచ్చేసి పద్నాలుగు వందల నలభై రూపాయలేనండి. చాలా తక్కువ ప్రైస్ అండి. సో ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు చెప్తానండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి prathipadu మెయిన్ సెంటర్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉండిద్దండి. Prathipadu మెయిన్ సెంటర్ అండి, ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి ఆరు వేల యాభై గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇది రెండు బిట్లుగా ఉందండి. ఒకటి వచ్చేసి ఐదు వేల ఐదు వందల అరవై ఆరు గజాలండి. అలాగే ఇంకోటి వచ్చేసి నాలుగు వందల ఎనభై నాలుగు గజాలండి. రెండు కలిపితే ఆరు వేల యాభై గజాల ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ గజం వచ్చేసండి పద్నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఒక గజం వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు. దీనికి ఈ ల్యాండ్కి వచ్చేసండి ఈస్ట్ ఫేస్ సర్కార్ డొంక అయితే ఉంటుందండి. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి మిమ్మల్ని కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, డీటెయిల్స్, అలాగే విజిటింగ్ కూడా మీకు ఏర్పాటు చేస్తాము. ప్రాపర్టీ మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.